అడిగారు. ఆ వారం పోయింది, ఈ రోజు ఎన్ని రోజులైంది? నెల రోజులైంది. అంటే కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘాలంటే మీకంత నిర్లక్ష్యమా? మా సత్తా ఎందుకు తినిపిస్తాం ఇప్పటికైనా కానీ. ఎందుకంటే ఈ రాంకో సిమెంట్ యజమాని తరఫున వందల ఎకరాలు, వేల ఎకరాలు పంట భూముల చేతికి రాక లక్షలాది రూపాయలు నష్టపోయిన తిండికి తినడానికి కరువు కట్టి బాధపడే రోజుల్లో ఈరోజు రైతులు ఉన్నారు. అటువంటి రైతులను మీరు కన్నీళ్లు కారుస్తున్నారా? ఇది ఎంతవరకు మీకు సబబని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడైనా మీరు రాంకో సిమెంట్ యజమాని దిగి రావాలా? దిగి వచ్చి మా ప్రతినిధి బృందం మేమంతా అడుగుతున్నాం, రైతులకు నష్టపరిహారం అందించాలి, పంట భూములకు వాళ్ళకు నష్టపోయిన రైతులకు వాళ్ళ కుటుంబం నుంచి ఉద్యోగాలు ఇవ్వాలని మీరు ఆ రోజే వాళ్ళకు ప్రామిస్ ఇచ్చింటారు. అంటే అవన్నీ లెక్కలేవు. కేవలం మేము వాళ్ళ కలుపు కొడతాం, మేము లక్షలాది లక్షల చేస్తామని చెప్పి మీరు బతికితే వర్తించడానికి మేము ఊరుకునే వాళ్ళం కాదు. రైతులు ఉన్నారు, రైతుల కుటుంబాలు ఉన్నారు, వాళ్ళంతా ఇవాళ వచ్చారు. ఈ రోజు కూడా మీరేదో ధర్నా చేస్తారు, వెళ్ళిపోతారు, మన గతంలో రైతులు చేసినారు, ఇది అట్లా అనుకుంటారు. ఖబర్దార్ చెప్తున్నాం మీకు ఇప్పటికే, ఈ రోజు మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకొచ్చి.